Upcoming IPL 2025 సీజన్లో Mumbai Indians కెప్టెన్గా మళ్ళీ స్టార్ ఆల్రౌండర్ Hardik pandya నే కొనసాగనున్నాడు. పేలవమైన ఫామ్తో దీంతో పాటు టీమిండియా T20 captaincy బాధ్యతలు కోల్పోయి చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి హార్దిక్ పాండ్యాకే టీం యొక్క పగ్గాలను అందించేందుకు ముంబై ఫ్రాంచైజీ సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. గత సంవత్సరం ప్లేయర్ ట్రాన్స్ఫర్ విండో ద్వారా గుజరాత్ టైటాన్స్ నుంచి ముంబై ఇండియన్స్లోకి వచ్చిన హార్దిక్ పాండ్యాకు Rohit Sharma నుంచి కెప్టెన్సీ బాధ్యతలు అందుకున్నాడని చెప్పుకోవచ్చు. అయితే ఈ నిర్ణయం ఆ టీం యొక్క అభిమానులకు నచ్చలేదని చెప్పొచ్చు. దాంతో మ్యాచ్ల సందర్భంగా హార్దిక్ పాండ్యాను చాలా ట్రోల్ చేశారు. టీంలోని ప్లేయర్లు కూడా అతనికి సహకరించలేదని వార్తలు వచ్చాయి అప్పట్లో. ఈ క్రమంలోనే Mumbai Indians అప్పట్లో గత సీజన్లో దారుణంగా విఫలమైంది. 14 మ్యాచ్లకు 4 మాత్రమే గెలిచి ఏకంగా పాయింట్ టేబుల్లో లాస్ట్ ప్లేస్లో Mumbai Indians నిలిచిందని చెప్పుకోవచ్చు. ఈ దారుణమైన పర్ఫార్మెన్స్తో ఈ నేపథ్యంలో హార్దిక్ పాండ్యాను Mumbai Indians టీం నుంచి తప్పిస్తారని ప్రచారం జరిగింది. మరొక వైపు Rohit Sharma, సూర్యకుమార్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రాలు ముంబై ఇండియన్ టీం నుంచి ఈ నలుగురు స్టార్ ప్లేయర్లతో పాటు హైదరాబాద్ బ్యాటర్ తిలక్ వర్మను రిటైన్ చేసుకుంది. మెగా వేలంలో ఈ ఐదుగురు ప్లేయర్లతో కూడినటువంటి కోర్ టీముకు దీనికి తగ్గట్టుగా మిగతా ప్లేయర్లను కొనుగోలు చేసింది. ప్రస్తుతం ఆన్ పేపర్పై Mumbai Indians టీం బలంగా కనిపిస్తుంది. IPL 2024 సీజన్లో కెప్టెన్గా, ప్లేయర్గా కూడా దారుణంగా విఫలమైన Hardik pandya T20 world కప్లో మాత్రం మెరుగైన పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పుకోవచ్చు. అటు బ్యాట్తో పాటు బాల్తో కూడా రాణించాడు. దాంతో భారత్ 17 ఏళ్ల నిరీక్షణకు దాని తర్వాత T20 world cup గెలిచిందని చెప్పొచ్చు. అయితే ఈ టోర్నమెంట్ ముగిసిన తర్వాత టీమిండియాలో పరిస్థితులన్నీ మారిపోయాయి. హెడ్ కోచ్ మారడంతో పాటు టీమిండియా లీడర్షిప్ను కూడా మార్చేశారు. రోహిత్ శర్మకు బ్యాకప్గా T20 సారథిగా కొనసాగినటువంటి హార్దిక్ పాండ్యాపై వేటు వేసి సూర్యకుమార్ యాదవ్కి బాధ్యతలు అప్పగించారు. ఫిట్నెస్ సమస్యతో బాధపడే హార్దిక్ పాండ్యాపై అన్ని మ్యాచ్లకు అందుబాటులో ఉండలేడనే ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. అయితే ఈ నిర్ణయంపై చీఫ్ సెలెక్టర్ అజిత్ అగర్కర్ ఉన్నట్లు తెలుస్తోంది. సూర్యను కెప్టెన్ చేయకపోతే తాను చీఫ్ సెలెక్టర్ పదవిని వదిలేస్తానని చెప్పినట్లు వార్తలు వచ్చేశాయి. టీమిండియా కెప్టెన్ Rohit Sharma యొక్క కెరియర్ లాస్ట్ స్టేజ్లో ఉంది. Mumbai Indians కెప్టెన్గా IPL 2025 సీజన్లో Hardik pandya మళ్ళీ సత్తా చాటితే అతను మళ్ళీ టీమిండియా యొక్క పగ్గాలను అందుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గతంలో Hardik pandya ఇలాంటి పరిస్థితుల నుంచి మనం చూసాం, అద్భుతంగా పుంజుకున్నాడు. అతనిపై వచ్చినటువంటి విమర్శలను తన ఆటతో పాటు అతని కెప్టెన్సీతో ఎదుర్కొన్నాడని చెప్పుకోవచ్చు. అతని యొక్క సామర్థ్యంపై నమ్మకం ఉన్నటువంటి Mumbai Indians మళ్ళీ హార్దిక్ పాండ్యాకే కెప్టెన్సీ పగ్గాలను అందించడానికి సిద్ధమవుతుందని తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.